ఇన్నాళ్లకు అర్థమైందా జగనన్న? ఇప్పుడు అర్థమైనట్టుందిగా. అందుకే జనాల మధ్యకి ఇలా, ప్రజల్లో ఇంకెన్నాళ్ళు ఇలా ఉండగలరు? వైసీపీ అధినేత జగన్కు ఇప్పుడు తెలిసి వచ్చింది. ప్రజలకు దూరమైతే తీర్పు ఎలా ఉంటుందో రుచి చూశారు. అధికారంలో ఉన్నప్పుడు జగన్కు కన్ను మిన్ను కానరాలేదు. తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటకు రాకపోవడం జగన్ చేసిన అతిపెద్ద తప్పు. ప్రజలకు చేరువగా ఉండాల్సిన ముఖ్యమంత్రి దూరంగా ఉంటూ సంక్షేమ కార్యక్రమాలను తమను గెలిపిస్తాయన్న భ్రమలో ఉండిపోయారు. క్యాస్ట్ పాలిటిక్స్కే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. డెవలప్మెంట్ను పక్కన పెట్టి వెల్ఫేర్ను మాత్రమే పట్టుకుని కూర్చొని తనకు ఇదే ఎన్నికల్లో ఊతంగా నిలబడుతుందని విశ్వసించారు. అదే ఆయనతో పాటు పార్టీని కూడా కొంపముంచింది. గతంలో ఎక్కడికి వెళ్లినా ముఖ్యమంత్రి కావడంతో సెక్యూరిటీతో వెళ్లేవారు. దానిని ఎవరూ కాదనరు. కానీ పరదాల సీఎం అని ముద్రను బలంగా వేసుకున్నారు. జనం ఆయన వద్దకు వచ్చి చెప్పుకునే పరిస్థితి లేదు. స్పందన కార్యక్రమానికి అధికారులకు అప్పజెప్పారు. బటన్ నొక్కడానికి జిల్లా కేంద్రాలకు వెళ్లినప్పుడు కూడా ఆయన రాకపోకలపై అనేక ఆంక్షలు పెట్టేవారు. చెట్లు నరికించేవారు. ప్రజలను ఆయన వాహనాలకు దూరంగా ఉంచేవారు. ప్రజా సమస్యల కన్నా తన భద్రతకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన జగన్ను జనంకు తమకు సమయం వచ్చినప్పుడు పక్కన పెట్టారు. ఇప్పుడు ఆయనకు జ్ఞానోదయమైనట్టుంది. నేల మీదకు వచ్చినట్లే కనబడుతుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు, జనంలోకి వస్తున్నారు. వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించడానికి బురద నీళ్లలో దిగుతున్నారు. జనం వద్దకు నేరుగా వెళ్లి వారిని పలకరిస్తున్నారు. వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. రాష్ట్రంలో ఏ ఘటన జరిగినా వెంటనే అక్కడకు వెళ్తూ జరిగిన ఘటనలపై ఆరా తీస్తున్నారు. బాధితులను పరామర్శిస్తున్నారు. కానీ ఇదే అధికారంలో ఉన్నప్పుడు మాత్రం చేయలేకపోయారు. అప్పుడు తాను ఎవరి మాటలు వినే పరిస్థితిలో లేరు. స్వయంగా ఆయన వెళితే పరిస్థితులు మారతాయని, అధికారుల్లో చలనం వచ్చి సరైన చర్యలు ప్రారంభిస్తారని తెలిసినా క్యాంపు కార్యాలయం నుంచి ఆదేశాలు ఇచ్చేవారు. కానీ ఆయన క్షేత్రస్థాయికి వెళ్లేవారు కాదు. ఇటీవల పిఠాపురం పర్యటనకు వెళ్లినప్పుడు కూడా ఆయన పర్యటనకు మంచి స్పందన లభించడంతో ఇక జనంలోనే ఉండాలని నిర్ణయించుకున్నారు. దీంతో అధికారులతో పాటు పార్టీ నేతలు, మంత్రులు కూడా జగన్ను తప్పుదోవ పట్టించేవారు. వాటిని నమ్మి జగన్ అంతా సవ్యంగా జరుగుతుందన్న భ్రమలో ఉండేవారు. ఇలా ఐదేళ్ల పాటు పాలన సాగించిన జగన్ ఆల్ is well అన్న ధోరణితో మరోసారి అధికారం తమదేనన్న రీతిలో మొండిగా వ్యవహరించారు. అదే ఆయనను మాజీ చేసిందని వేరే చెప్పాల్సిన పనిలేదు. ఇప్పుడు జగన్ కు రెండు వేల పద్నాలుగు రోజులు గుర్తుకొచ్చినట్లుంది. జనంలో ఉంటే తప్ప ప్రజలు ఆదరించరన్న సత్యాన్ని గ్రహించారు. జగన్ ఇప్పటికే ఆలస్యం చేశారని వైసీపీ శ్రేణులు అంటున్నారు. ఈ రకమైన ధోరణిని జగన్ ఇప్పటికైనా మానుకొని నేతలతో జనంతోనూ మమేకమవ్వాలని కేడర్ కోరుకుంటుంది. మరి జగన్ చేస్తారా? మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.